ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ముందు మాట,
అతడిలాగు చెప్పి మోకాళ్ళుని వారందరితో ప్రార్థన చేసెను. అప్పుడు వారందరూ చాలా ఏడ్చిరి. మీరు ఇకమీదట నా ముఖము చూడరని అతడు చెప్పిన మాటకు విశేషముగా దుఃఖించుచు పౌలు మెడమీద పడి అతనిని ముద్దు పెట్టుకొని వారు ఓడవరకు అతనిని సాగనంపిరి. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వచనాలు.
వాక్య పఠనము. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనము చదువుకునేదము. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనము. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలియున్నది. అదే విధముగా పదకొండవ వచనమును చదువుకునేదము. అంతట తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయుమని అడుగగా అతడు, మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఈ వాక్యమును ఆధారము చేసుకొని నేను మిమ్మును ఎరుగను అనే అంశాన్ని గురించి మనము ధ్యానము చేసుకునేదము. నేటి ధ్యానాంశము నేను మిమ్మును ఎరుగను అనేటటువంటి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఈ మాటలు పలికినది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన పరలోక రాజ్యమును గురించి అనేక ఉపమానములను ఆయన చెప్పి ఉన్నాడు. ఉపమానముల ద్వారా పరలోక రాజ్య మర్మములను ఆయన చెప్పి ఉంటున్నాడు. పరలోక రాజ్యమును గురించి ఆయన చెప్పి ఉంటున్నాడు. అనేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి సంగతులను, అనేకమైనటువంటి ఉపమానములను ఆయన ఉపయోగించి వాటి ద్వారా మరి ఆయన మరి తన యొక్క శిష్యులకును వచ్చినటువంటి వారందరికీ కూడా ఆయన బోధించినటువంటి విషయాలను దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. ఆ విధముగా చెప్పబడినటువంటి ఉపమానములలో ఇక్కడ ఇరవై ఐదవ వచనములో మనము చూసినటువంటి ఉపమానము కూడా ఒకటిది. కాబట్టి మొదటి వచనములో ఏమని ఉన్నది?
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. పరలోక రాజ్యం ఏ విధముగా ఉన్నదంటే తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరినటువంటి పది మంది కన్యకలను పోలి ఉన్నది అని ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. ఇది ఒక ప్రభువు చెప్పినటువంటి ఒక ఉపమానము. కాబట్టి ఇక్కడ మనము చూసినట్లయితే పది మంది కన్యకలు ఇక్కడ మనకు కనబడుచూ ఉంటున్నారు. ఈ పది మందిలో ఏ విధముగా ఉన్నారంటే ఐదు మంది బుద్ధి కలిగినటువంటి కన్యకలు, ఐదు మంది బుద్ధి లేనటువంటి కన్యకలు ఉన్నారు. అదే విధముగా ఈ పది మంది కన్యకలలో ఐదు మంది దివిటీలు పట్టుకున్నారు, ఐదు మంది దివిటీలు పట్టుకోలేదు. ఆ తర్వాత బుద్ధి గలవారు పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరారు, బుద్ధి లేని వారు కూడా పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరినారు. బుద్ధి ఉన్నటువంటి వారు దివిటీలను సిద్ధపరుచుకున్నారు, సిద్ధులను సిద్ధపరుచుకున్నారు, ఆ యొక్క సిద్ధులలో నూనెను కూడా సిద్ధపరుచుకున్నారు. అయితే బుద్ధి లేనటువంటి కన్యకలు దివిటీలను మాత్రమే సిద్ధపరుచుకున్నారు, కానీ సిద్ధులను కానీ ఆ సిద్ధులలో నూనెను కానీ వారు సమకూర్చుకొనలేదు. ఇద్దరు కలిసి, అనగా బుద్ధి ఉన్నటువంటి కన్యకలు కన్యకలు బుద్ధి లేనటువంటి కన్యకలు ఇరువురు కలిసి ఇదిగో పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరి ఉన్నారు. ఇద్దరు కలిసే ఉంటున్నారు, పది మంది కూడా కలిసే ఉంటున్నారు, పది మంది కలిసే ప్రయాణము చేస్తుంటున్నారు. పది మంది ఉద్దేశము ఒకటే, పెండ్లి కుమారుని ఎదుర్కొనవలెను, ఆ యొక్క విందుశాలలో ప్రవేశించవలెను అన్నటువంటి ఉద్దేశం కలిగినటువంటి వారై వారందరూ కూడా ఒకే మనస్సుతో ఇదిగో పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు వాళ్ళు బయలుదేరినటువంటి వారుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. ఆ సందర్భంలో ఏమి జరిగినదంటే పెండ్లి కుమారుడు వచ్చుటకు ఆలస్యము చేయబడింది. అటు బుద్ధి గల వారికి ఇటు బుద్ధి లేని వారికి కూడా ఆలస్యము చేయబడింది. అందువలన ఆ బుద్ధి లేనటువంటి కన్యకలు నిద్రించినారు. అదే విధముగా బుద్ధి కలిగినటువంటి కన్యకలు కూడా నిద్రించినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. అప్పుడు ఏం జరిగినదంటే అర్ధరాత్రి వేళ పెండ్లి కుమారుని యొక్క ఆహ్వానము బుద్ధి కలిగినటువంటి కన్యకలకు అందినది. అదే విధముగా బుద్ధి లేని కన్యకలకు కూడా పెండ్లి కుమారుని యొక్క ఆహ్వానము అందినది. ఇద్దరు కూడా ఆహ్వానమును అందుకొనినారు. ఆ తర్వాత బుద్ధి కలిగినటువంటి కన్యకలు నిద్ర నుండి లేచారు, బుద్ధి లేనటువంటి వారు కూడా నిద్ర నుండి లేచారు. ఆ తర్వాత బుద్ధి కలిగినటువంటి కన్యకలు దివిటీలను చక్కపరుచుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. మరి బుద్ధి లేనటువంటి వారు కూడా తమ యొక్క దివిటీలను చక్కపరుచుకునినారు. అయితే వ్యత్యాసం ఏమై జరిగినదంటే ఇదిగో బుద్ధి కలిగినటువంటి కన్యకల యొద్ద ఉన్నటువంటి ఆ యొక్క దివిటీలు మరి ఆరిపోలేనటువంటి మనం చూస్తుంటున్నాము. అయితే ఈ బుద్ధి లేనటువంటి కన్యకల యొద్ద ఉన్నటువంటి ఆ యొక్క దివిటీలు ఆరిపోసాగాయి అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ బుద్ధి గల వారు నూనెను మరి తమ యొద్ద సమృద్ధిగా ఉంచుకొని ఉన్నారు. అయితే కాబట్టి బుద్ధి కలిగినటువంటి కన్యకలు తమ యొద్ద ఉన్నటువంటి సిద్ధులలో నూనెను కూడా వారు సమకూర్చుకొని ఉన్నారు. అయితే బుద్ధి లేనటువంటి వారు తమ యొక్క ఆ తమ యొక్క దివిటీలను మాత్రమే పట్టుకొని ఉన్నారు, కానీ వారి యొక్క సిద్ధలు కానీ నూనె కానీ లేదని మనం చూస్తున్నాము. అయితే బుద్ధి కలిగినటువంటి ఆ యొక్క కన్యలు తమ యొక్క దివిటీలను సిద్ధపరచుకొని ఇదిగో పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు వారు బయలుదేరినారు. అయితే బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలు ఆరిపోసాగాయి. అప్పుడు వాళ్ళు ఏమో చేసినారంటే, ఇదిగో ఈ యొక్క బుద్ధి గల కన్యకలతో ఇదిగో మీ దగ్గర ఉన్నటువంటి నూనెను మాలకు కొంచెం ఇవ్వండి, మా యొక్క దివిటీలు ఆరిపోతున్నవి అని అడిగినప్పుడు ఆ యొక్క బుద్ధి కలిగినటువంటి కన్యకలు అది మీకును మాకును చాలదేమో, మీరు వెళ్ళి మరి కొనుక్కొని మరి రండి అని చెప్పేసి వారికి చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇదిగో వీరు పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బుద్ధి కలిగినటువంటి కన్యకలు మరి ముందుకు సాగి వెళ్ళిపోయినారు. అయితే బుద్ధి లేనటువంటి కన్యకలు అయితే ఇదిగో నూనెను కొనుక్కొనుటకు వారికి వ్యతిరేకంగా మరి బజారుకు వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధంగా వారు రెండుగా విడిపోయినారు. వాళ్ళేమో ముందుకు సాగిపోయినారు, వీళ్ళేమో వెనక్కి తిరిగి వెళ్ళిపోయినారు. వారు ముందుకు సాగి వెళ్ళి అదిగో పెళ్లి కుమారుని యొక్క స్వరాన్ని ఆహ్వానాన్ని అందుకున్నారు. వీరు వెనక్కిపోయినారు. వెనక్కిపోయి వీరు ఇదిగో ఆ యొక్క నూనెను కొనడానికి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తుంటున్నాము. అయితే వీరు నూనెను కొనడానికి వెళ్ళిపోయినప్పుడు పెండ్లి కుమారుడు వచ్చాడు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఏమి జరిగింది? ఈ పెండ్లి బుద్ధి కలిగినటువంటి వారు పెండ్లి విందుశాలకు బయలుదేరినట్లుగా మనము చూస్తుంటున్నాము. అయితే ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు వెనుదిరిగి వారు బజారుకు బయలుదేరినట్లుగా మనం చూస్తుంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే బుద్ధి బుద్ధి కలిగినటువంటి వారు పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు ఆయనకు ఎదురుగా వెళ్ళినారు. కానీ అయితే బుద్ధి లేనటువంటి వారు ఇదిగో ఆయనకు వ్యతిరేక్తముగా ఇదిగో నూనెను కొనుటకు వారు బజారుకి తిరిగి వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. అలాంటి సమయంలో పెళ్లి కుమారుడు వచ్చాడు. పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఇదిగో వీరు మరి బజారులో ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. ఎవరు బుద్ధి లేనటువంటి కన్యకలు బజారులో ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అప్పుడు ఈ బుద్ధి కలిగినటువంటి కన్యకలు విందుశాలలో ప్రవేశించారు. వీరు విందుశాలలో ప్రవేశించినప్పుడు ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు నూనెను కొనుక్కొని మార్గ మధ్యంలో ఉన్నారు. ఆ తర్వాత విందుశాల తలుపులు మూయబడినవి. ఎప్పుడైతే బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఆ యొక్క విందుశాలలో ప్రవేశించారో ఆ విందుశాల యొక్క తలుపులు మూయబడినవి. అప్పుడు మరి వీరు మార్గ మధ్యములో ఉన్నారు. ఎవరు? బుద్ధి లేని కన్యకలు మార్గ మధ్యములో ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాము. ఎక్కడైతే బుద్ధి కలిగినటువంటి కన్యకలు విందుశాలలో ప్రవేశించారో అప్పుడు ఆ యొక్క తలుపులు మూయబడినవి. ఎప్పుడైతే ఆ తలుపులు మూయబడినవో ఆ సమయమందు ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు మార్గ మధ్యంలో ఉన్నారు. అనగా విందుశాలకు బజారుకు మధ్యలో వీరు ఉన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. ఆ తర్వాత మరి లోపల మరి బుద్ధి కలిగినటువంటి కన్యకలు లోపల ఉన్నట ఉన్నారు. బుద్ధి లేనటువంటి వారు బయట నిలిచినట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి బుద్ధి లేనటువంటి వారు ఆలస్యంగా వచ్చి తలుపులు వేయబడి ఉండటము చూసి వారు ఏమంటున్నారంటే, అయ్యా అయ్యా మాకు కూడా తలుపు తీయుము అని వారు ప్రాధేయపడుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ఆ విధముగా ప్రాధేయపడినప్పుడు ఏమంటున్నాడంటే ఆ పెండ్లి కుమారుడు, నేను మిమ్ము నెరుగునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని ఆయన చెప్పుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి తలుపులు తెరిచి ఉండగానే ఇదిగో మరి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుట చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకనగా కాలము చాలా అపాయకరముగా ఉంటున్నది. మరి సమయమును సద్వినియోగము చేసుకునవలసి ఉన్నది అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉంటున్నాము. కాబట్టి అందుకే ఇక్కడ మనము చూసినట్లయితే ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్ము నేను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే బుద్ధి కలిగిన వారికి బుద్ధి లేని వారికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, వారి చేతుల్లో దివిటీలు ఉన్నవి, వీరి చేతుల్లో కూడా దివిటీలు ఉన్నవి. అయితే బుద్ధి కలిగిన వారి కన్యకల యొద్ద ఇదిగో ఆ యొక్క సిద్ధులు ఉన్నాయి, ఆ సిద్ధులలో ఆ నూనె ఉన్నది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అయితే బుద్ధి లేని వంటి కన్యకల దగ్గర దివిటీలు మాత్రమే ఉన్నవి, కానీ సిద్ధులు కానీ నూనె కానీ లేదు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే బుద్ధి కలిగినటువంటి వారు ముంజాగ్రత్తగా ఉన్నటువంటి వారు, మెలకువగా ఉన్నటువంటి వారు, ముందు చూపు కలిగినటువంటి వారుగా కనబడుచున్నారు. బుద్ధి లేని వారిలో అలాంటివేవి కనబడటం లేదు. అది వారు కేవలము దివిటీలను మాత్రమే తీసుకుని వచ్చినారు. ముందు సంభవింపబోయే సంగతులను వారు ఏమాత్రం కూడా ఆలోచన చేసుకునలేకపోయినారు, మననము చేసుకునలేకపోయినారు. కావుననే వారు విందుశాల వెలుపల నిలువబడి ఉంటున్నారు. అంతేకాదు, విందుశాల పెండ్లి కుమారుడు మరి ఏమంటున్నాడంటే, మిమ్మును నేను ఎరుగను అని చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాము. నేను మిమ్మును ఎరుగను అని ఆయన చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇది ఎంతో మరి ఎంతో ప్రమాదకరమైనటువంటి విషయముగా మనము గమనించవలెను. అందువలననే మనము బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె ఉండలేను ఉండవలెను. మనము దివిటీలు పట్టుకొని, ఇదిగో సిద్ధులను పట్టుకొని, దానిలో నూనెను పెట్టుకొని మనము పెళ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరినటువంటి బుద్ధికి కలిగినటువంటి కన్యకల వలె ఈ లోకమందు జీవించవలెను అన్నటువంటి విషయాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ ఉపమానము ద్వారా మనం అందరికీ కూడా బోధిస్తూ ఉన్నాడు. అటువలనే ఇదిగో బుద్ధి లేనటువంటి కన్యకలు కేవలము దివిటీలను మాత్రమే పట్టుకొని, ఇదిగో సిద్ధులు లేకుండా, దానిలో నీళ్లు లేకుండా, నూనె లేకుండా ఇదిగో వారు బయలుదేరి ఉన్నారన్నటువంటి విషయాన్ని, వారిలో మరి ఉన్నటువంటి ఆ యొక్క నిర్లక్ష్యమును, అదిగో ముందు చూపు కొరతను ప్రభు ఇక్కడ చూపిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆ విధముగా జీవించినట్లయితే ఇదిగో తలుపులు మూయబడతాయి, వెలుపటనే నిలువబడవలసి వస్తుంది. ఇదిగో మీరెవరో నేను ఎరుగను అన్నటువంటి విషయాన్ని వినవలసి వస్తుంది అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రభు చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ వాక్యం వినుతున్నటువంటి వారిలో ఎందరు బుద్ధి కలిగి ఉంటున్నారు, ఎందరు బుద్ధి లేక బుద్ధి లేక ఉంటున్నారు అన్నటువంటి విషయాన్ని మనల్ని మనము పరీక్షించుకొనవలెను. ఒకవేళ బుద్ధి కలిగి ఉంటే నీ చేతుల్లో దివిటీలు ఉన్నాయా పరీక్షించుకొనుము. దివిటీలు ఉంటే నీ చేతుల్లో సిద్ధే ఉన్నదా పరీక్షించుకొనుము. ఒకవేళ సిద్ధ ఉంటే నీ ఆ యొక్క సిద్ధలో నూనె ఉన్నదా ఒకసారి పరీక్షించుకొనుము. ఆ విధముగా పరీక్షించుకొని ఉన్నట్లయితే ఇదిగో నీవు ధన్యుడవు, ధన్యురాలవుగా ఉంటావు. ఒకవేళ కేవలము నీ యొక్క ఆ దివిటీలు మాత్రము నీవు పట్టుకొని ఉన్నట్లయితే ఇప్పటికైనా సరే నీవు సిద్ధులను తీసుకొని నూనెను సమకూర్చుకొని పెండ్లి కుమారుని కోసము సిద్ధపడవలెనన్నటువంటి విషయాన్ని ఈ వాక్యం ద్వారా మనము బోధింపబడుతూ ఉంటున్నాము. ఆ విధంగా చేసినట్లయితే ఇదిగో విందుశాలలో ప్రవేశించుటకు మనము అర్హులము, యోగ్యులము అవుతామన్నటువంటి విషయాన్ని ప్రభు ఇక్కడ మనకు స్పష్టం చేస్తూ ఉంటున్నాడు. అదే విధముగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనము చూసినప్పుడు అక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను అన్నటువంటి విషయాన్ని మళ్ళీ మరి ఒకసారి చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశించునని ప్రభు చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క చిత్త ప్రకారము చేయవలెను. పరలోక రాజ్యంలో ప్రవేశించవలెనంటే దేవుని యొక్క చిత్త ప్రకారము చేయవలెను. దేవుని యొక్క చిత్తం ఏమైనది? ఆయన ఏమని చెప్తున్నాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యొక్క మాట వినుడి. ఇదిగో ఈయన నాకు నా ప్రియ కుమారుడు, ఈయనను విశ్వసించుడి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. అది దేవుని యొక్క చిత్తం అయి ఉంటున్నది. తన ప్రియ కుమారుడి యొక్క మాటలను మానవులు వినుట దేవుని చిత్తమై ఉంటున్నది. తన ప్రియ కుమారుని యొక్క మాటలను అనుసరించి ఈ లోకమందు జీవించుట దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. కాబట్టి మనం ఇక్కడ మనం చూసినప్పుడు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని అయితే పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోకమందు ప్రవేశించును అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి తండ్రి చిత్తం ఏమైంటున్నది? పాపులను రక్షించవలెను, అది ఆయన చిత్తము. పాపులను రక్షించుటకు ఆయన ఏం చేసినాడు? తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకంలోనికి పంపించినాడు. ఆయన ఈ లోకంలోనికి మానవ శరీర రూపంలో వచ్చి ఇదిగో ఆ కల్వరి శిలువ పైన ఆయన బలి అయి ఉంటున్నాడు. ఆయన శిలువ పైన తన యొక్క రక్తమును కార్చి ఉంటున్నాడు. ఆయన కార్చినటువంటి రక్తము చేత మానవుల యొక్క పాపములకు శాపములకు విమోచనము కలిగినది, మానవులకు క్షమాపణము కలిగినది. ఆ విధముగా మానవులు శిలువ పైన కార్చబడినటువంటి ఆ యొక్క రక్తం చేత ఇదిగో తమ యొక్క పాపములను కడిగి వేసుకున్నట్లయితే వారు దేవుని యొక్క చిత్తమును నెరవేర్చినటువంటి వారుగా కనబడతారు. దేవుని యొక్క చిత్తమును నెరవేర్చినటువంటి వారుగా కనబడతారు. దేవుని యొక్క చిత్తము చొప్పున ఈ లోకమందు జీవించి అదిగో పాపముల నుండి విమోచింపబడినటువంటి వారుగా కనబడతారు. వారి యొక్క దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు అర్హతను, యోగ్యతను పొందుతారు అన్నటువంటి విషయాన్ని ఈ వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు దేవుని యొక్క ప్రభు రాజ్యంలో చేరుడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. ఆ దినమున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వచ్చినప్పుడు అనేకులు ప్రభువును చూసి ఏమంటున్నారంటే, ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున ఆ దయ్యములను వెళ్ళగొట్టలేదా? అనేకమైనటువంటి అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మరి చాలా విచిత్రమైనటువంటి విషయాలు మనకు కనబడుచున్నవి. ఎందుకనగా ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమందు మరి అనేకమైనటువంటి మరి కార్యములు చేసినటువంటి వారు కూడా ఇదిగో వెలుపట ఉన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. వారికి తలుపులు మూయవేయబడినట్టుగా మనము చూస్తుంటున్నాము. వారు ఎటువంటి వారుగా కనబడుతున్నారు? వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమందు ప్రవచించినటువంటి వారుగా కనబడుతున్నారు. అంతేకాదు ఆయన నామమున దయ్యములను వెళ్ళగొట్టినటువంటి వారుగా కనబడుతున్నారు. అంతేకాదు ఆయన నామమున అనేకమైనటువంటి అద్భుతములు చేసినటువంటి వారుగా కనబడుతున్నారు. అయినప్పటికీ కూడా ప్రభు ఏమంటుందంటే, నేను మిమ్మును ఎన్నడును ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాము. అనగా ఈ వాక్యం ప్రకారము మనము గమనించినట్లయితే ప్రవచించే వారంతా నరకము పోతారని కాదు, అదే విధముగా దయ్యములను వదలగొట్టే వారంతా నరకానికి పోతారని కాదు, అదే విధముగా అద్భుతాలు చేసేవారంతా మరి నరకానికి పోతారని కాదు. కానీ మరి ప్రభు యొక్క చిత్తము నెరవేర్చినటువంటి వారు, అనగా అక్రమము చేయకుండా ఉన్నటువంటి వారు మరి పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఎవరైతే అక్రమము చేయకుండా మరి ఈ పనులన్నీ చేస్తారో వారందరూ కూడా మరి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు. అక్రమము చేస్తూ కూడా ఇటువంటి వాటిని చేసినటువంటి వారు మరి ఏముగా ఏ విధంగా ఉన్నారంటే, ప్రభువు చేత నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను అని అనిపించుకునేవారుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి ఈ వాక్యం వినుచున్నటువంటి మీరు ఏ విధముగా ఉన్నారు? అక్రమము చేయు వారిలో ఉన్నారా? అక్రమము చేయు ఉన్న చేయుచూ ఉన్నటువంటి వారిలో ఉన్నారా? లేదా క్రమముగా మరి దేవుని యొక్క సేవను చేయనటువంటి వారిలో ఉన్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకొనవలెనని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే తిమోతియులకు రాసిన తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో మనము గమనించినప్పుడు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. కాబట్టి ఇక్కడ కూడా నేను మిమ్మల్ని ఎరుగను అని ప్రభు చెప్పినటువంటి మాటను పౌలు తిమోతికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము.
ఏమంటున్నాడు ఆయన? సరిపో సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. కాబట్టి మనము దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించవలనంటే సహనము అనున్నది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సహనము, ఓర్పు, తాల్మి అనేటువంటివి చాలా ప్రాముఖ్యమైనటువంటివిగా కనబడుతున్నవి. ఎందుకనగా ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ యొక్క ఫలములు. కాబట్టి పరిశుద్ధాత్మ కలిగినటువంటి వారమై పరిశుద్ధాత్మ ఫలించినటువంటి ఫలములను మన యొక్క జీవితాల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన యొక్క చూపుల ద్వారా మనము ప్రతిఫలింప చేసినటువంటి వారంగా ఉన్నట్లయితే ఇదిగో ఆయన మనలను ఎరుగును అని చెప్పునటువంటి వాడుగా ఉంటాడు. ఒకవేళ ఆ విధముగా ఉంటూ ఉండకుండా సహనాన్ని కోల్పోయినటువంటి వారమై, ఓర్పును కోల్పోయినటువంటి వారమై, శాంతమును కోల్పోయినటువంటి వారమై, ఇదిగో అసహనానికి లోనై ఇదిగో మరి శరీరము చెప్పినటువంటి విధముగా నడుచుకునినట్లయితే అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే మనలను ఎరుగనను అనును అని చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి వారు ఈ లోకమందు సహనము కలిగి జీవించవలెను. అందుకే యోబు యొక్క సహనమును గురించి మీరు విన్నారు కదా, అతడు మరి మరి ఎంతో సహనము కలిగి ఓర్చుకొనినందువలన మరి అతడు రెండంతలుగా ఆశీర్వదింపబడినట్లు దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. ఇంకా మనము చూసినట్లయితే లూకా సువార్తలో ఒక విషయాన్ని మనము గమనించగలము. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో చూసినట్లయితే, ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని ఉత్తరము మీతో చెప్పును అని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు. అప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను, అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పును అన్నటువంటి విషయాలను ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువు నేను మిమ్మల్ని ఎరుగను అన్నటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అంటే ఇరవై మూడవ వచనంలో మనం చూసినప్పుడు ఒకడు ప్రభువా రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ఆయనను అడగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి రక్షణను గురించి ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి రక్షణ పొందవలెను అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రభు చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ఇరవై ఐదవ వచనంలో మనం చూసినప్పుడు ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్పనారంభించినప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని మీకు ఉత్తరమిచ్చునని చెప్పాను అని చెప్పేసి మనం ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి అక్కడ బుద్ధి లేనటువంటి కన్యకల విషయంలో ఏదైతే జరిగినదో అదే విషయాన్ని ఇక్కడ ప్రభు చెప్తుంటున్నాడు. తలుపులు వేసిన తర్వాత వచ్చి ఇదిగో తట్టునటువంటి వారిని ఇదిగో మీరు ఎక్కడి వారో నేను ఎరుగనని ప్రభు చెబుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి వీరు అక్రమము చేయనటువంటి వారు, రక్షణ పొందనటువంటి వారుగా కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి ఎవరు రక్షణ పొందుతారు? ఇరుకు మార్గంలో ప్రవేశించినటువంటి వారు రక్షణ పొందుతారు. పరలోకంలోనికి వెళ్ళుటకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే మార్గము. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, యేసుక్రీస్తును నమ్ముకునేటువంటి వారు, బాప్తిస్మం పొందినటువంటి వారు, రక్షణ పొందినటువంటి వారు, ఆయన అడుగుజాడలలో నడుచుకుని ఉన్నటువంటి వారు, ఆయనను అనుసరించినటువంటి వారు, ఆయనను వెంబడించినటువంటి వారు, ఆయనను తమ హృదయాలలో కలిగి ఉన్నటువంటి వారు పరలోకములో ప్రవేశిస్తారు అన్నటువంటి విషయము ఈ వాక్యము మనకు స్పష్టము చేస్తోంది. కాబట్టి రక్షణ పొందవలెను. రక్షణ పొందిన వారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అన్నటువంటి విషయాన్ని మనం గమనించవలెను. ఈ వాక్యం వినుచున్నటువంటి నీవు రక్షణ పొందినావా లేదా అక్రమముగా నడుచుకొనుచున్నావా? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకొనవలెను. పరీక్షించుకొని ఒకవేళ రక్షణ పొందక పొందకపోయినట్లయితే ఇది మంచి సమయము, ఇది రక్షణ దినము, ఇది అనుకూల సమయము. ఇదిగో ప్రభు నీ యొక్క హృదయాన్ని తట్టుచూ ఉంటున్నాడు. వాక్యము ద్వారా నీ యొక్క హృదయాన్ని తట్టుచున్నాడు. ఇప్పుడే ఆయన యొక్క స్వరమును విని నీ యొక్క హృదయము అనబడినటువంటి తలుపులను తెరిచి ఇదిగో ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకున్నట్లయితే, ఆయన ఆయనను నీ సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఇదిగో అంత్య దినం ముందు ఆయన నీకు తలుపులు తెరుచున్నటువంటి వాడుగా ఉంటాడు. నీవు లోపల ప్రవేశించినటువంటి వాడుగా ఉంటావు. కావున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నమ్మి ఆయన యందు రక్షణ పొంది ఆయన కోసము మరి బుద్ధి కలిగినటువంటి కన్యకలు ఏ విధంగా అయితే సిద్ధపడి ఉంటున్నారో ఆ విధంగా సిద్ధపడి ఉండాలి. అదే విధముగా అక్రమము చేయొచ్చు ఇదిగో ఉన్నటువంటి వారిని అనుసరించకూడదు, వెంబడించకూడదు. ఆ విధముగా ఉన్నట్లయితే తలుపులు వేయబడుతున్నాయని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కావున ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, ఇంతవరకు నేను మిమ్మల్ని ఎరుగును అనేటువంటి అంశాన్ని గురించి మీరు వాక్యము వినిచున్నారు. కావున మీరు ఏ స్థితిలో ఉన్నారో ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకొని ఇదిగో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది రక్షణ పొంది ఆయన రాజ్యంలో ప్రవేశించవలెనని ప్రభు పేరిట మిమ్మల్ని బతిమాలుచున్నాను. ఆ విధముగా చేయుటకు ప్రభువు మీకు సహాయము చేయునుగాక. ప్రార్థించుదము. పరలోకముందున్న మా తండ్రి, దివ్యమైన తండ్రి, బహు గొప్ప తండ్రి, దొడ్డ వాడవైనటువంటి తండ్రి, మీ ఘనమైన నామమునకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. తండ్రి, ఇదిగో నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగును అని మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలను గురించి ఈరోజు మేము ధ్యానము చేసుకున్నట్లు మీరు అనుగ్రహించిన మీ కృపకై మీ నామమునకు స్తోత్రములు సమర్పిస్తున్నాము. మేము ఈ వాక్యము వినుచున్నటువంటి వారందరూ కూడా ప్రభువా, ఇదిగో బుద్ధిగల కన్యకల వలె ఇదిగో మేము సిద్ధపడినటువంటి వారమై, సిద్ధులను పెట్టుకునేటువంటి వారమై, సిద్ధులలో నూనెను సమకూర్చుకునేటువంటి వారమై, ఇదిగో మీ యొక్క ఆహ్వానమును అందుకొని మీ స్వరమును విని ఇదిగో మీ యొక్క విందుశాలలో పాల్గొందుటకు నాయన మీ కృప మాకు అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాము. ఇంకా ఎంత ఎంతమంది అయితే బుద్ధిహీనమైనటువంటి స్థితిలో ఉంటున్నారో, సిద్ధులు నూనె లేనటువంటి స్థితిలో ఉన్నారో అటువంటి వారిని ఆదరించి బలపరిచి వారిని కూడా నాయన బుద్ధిగల కన్యకల వలె మార్చమని మీ సన్నిధానములో ప్రాధేయపడుచున్నాము. ప్రభు కృప చూపించండి, సహాయం చేయండి. వాక్యం విన్నటువంటి వారికి మారు మనసును పశ్చాత్తాప తాపమును పాప క్షమాపణను దయచేయమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి కృప చూపించండి. ఇదిగో ఈ వాక్యం వినుచున్నటువంటి వారిలో ఇంకా ఎందరైతే ఇదిగో అనారోగ్యంతో ఉంటున్నారో వారందరినీ ముట్టండి నాయన. వారు మీ ఆ యొక్క స్వస్థత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కావున వారిని ముట్టండి, స్వస్థపరచండి నాయన. సంకష్టంలో ఇబ్బందులలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొనుచున్నాను. వారికి విడుదలను ప్రసాదం చేయమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మిమ్మను అతి వినయముగా బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభువునందు సహోదరి మరియు సహోదరులారా, అమరస్వరమును ఆ కార్యక్రమమును ఇంతవరకు వీక్షించినందులకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండును గాక. ఆమెన్.